T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి ఈ వారం అర్ధాష్టమ కేతువు నడుస్తున్నాడు కాబట్టి విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో, వాళ్ళతో వ్యాపార లావాదేవీల్లో మీకు కొన్ని ఇబ్బందులు అనేటటువంటివి కలుగుతాయి. మరి ఈ మిధున రాశి వారు జాయింట్ ప్రాపర్టీస్ని కొనడం జరుగుతుంది వేరే వ్యక్తులతో. అటువంటివన్నీ కూడా మీకు శ్రేయస్కరమైనటువంటివి కావు. మరి వాళ్ళు సడన్గా మేము మీకు విత్డ్రా చేసినప్పుడు కానీ లేకపోతే ఏదో ఒక రకమైనటువంటి ప్రాబ్లం అనేటటువంటిది మీకు రావడానికి భవిష్యత్తులో అవకాశం ఉంటుంది. సంపాదన విషయంలో మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం లేదు, ముందుకు దూసుకెళ్తారు. అలాగే ఖర్చులు కూడా చాలా చక్కగా మీరంతా కూడా అధికంగా ఖర్చు పెట్టడము ఇవన్నీ కూడా చేస్తారు. అయితే కొంతమంది మిధున రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంచెం పిసినారితనంగా వ్యవహరించడం వల్ల మీకు కొన్ని లాభాలను మీరు లూజ్ అవడానికి అవకాశాలు ఉంటాయి. కొంతమంది వ్యక్తులను మీరు దూరం చేసుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ మిధున రాశి వారికి అనేకమైనటువంటి కానుకలు వీళ్ళకి రావడానికి అవకాశాలు ఉంటాయి. మరి అక్రమ మార్గాలలోనైనా సరే సంపాదించాలి, అక్రమ పద్ధతుల్లోనైనా సరే సంపాదించాలి అనేటటువంటి క్రూరమైనటువంటి ఆలోచనలు ఈ మిధున రాశి వారికి రావడం జరుగుతాయి. అతి తెలివితేటలతో మరియు మిధున రాశి వారు కొంతమంది వ్యవహరించడం వలన వాళ్ళకి ఈ వారం కొంత ప్రమాదం ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ మిధున రాశి వారి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు చదువుల్లో కొంచెం వెనకబడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కోర్టు వ్యవహారాలు, అలాగే సివిల్ కోర్టు అవనివ్వండి, సివిల్ కేసులు అవనివ్వండి, క్రిమినల్ కేసులు అవనివ్వండి, అలాగే పోలీస్ స్టేషన్లో ఎక్కాల్సినటువంటి అవసరం ఈ మిధున రాశి వారికి కలుగుతుంది. ఈ మిధున రాశి వారు మరి దర్గాల చుట్టూ, దేవాలయాల చుట్టూ, శ్మశానాల చుట్టూ ఇవన్నీ కూడా తిరగడానికి అవకాశాలు ఉంటాయి. కొంతకాలం మూఢనమ్మకంగా మూఢనమ్మకాలుగా మీరు శ్మశానంలో పూజలు అని చెప్పేసి ఇలాంటివన్నీ కూడా చేయడం అనేటటువంటివి జరుగుతాయి. కానీ ప్రాక్టికల్గా మాకు ఏ ఇది చేసినప్పటికీ కూడా మాకు కలిసి రావడం లేదండి మాకు అని చెప్పేసి ఇంతకుముందు మీకు తారసపడి దేవుళ్ళు అనుకున్నటువంటి వ్యక్తులను మీకు నిందించేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మిధున రాశి వారు కొంతమందికి చేత కొంతమందిని మోసగించాలని మీరు ప్రయత్నిస్తారు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కేతువు బాగుండలేదు కాబట్టి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతు కిలోంపావు ఉలవల్ని, ఈ యొక్క పసుపు చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాలని, అంటే అన్ని రంగులు ఉన్నటువంటి వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనము దక్షిణ తాంబూలాలతో కనుక మనం ఇచ్చుకున్నట్లయితే ఈ మిధున రాశి వారి యొక్క ఆర్థిక సంబంధమైనటువంటి నష్టాలు అన్నీ కూడా పూడిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.